Welcome to my channel Durga Kutti vlogs and Rangoli. ఈరోజు bendakayafry ఎలా చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా బెండకాయల్ని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని లైట్గా ఉల్లిపాయలను వేయించుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. లైట్గా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది ఇప్పుడు లైట్గా వేసుకుంటే తర్వాత సరిపోకపోతే బెండకాయలు వేసిన తర్వాత వేసుకోవచ్చు. ఇదంతా లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి మాడిపోకుండా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. అలా అయితేనే bendakayafry అనేది రుచిగా ఉంటుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసుకొని శుభ్రం చేసి పెట్టుకున్న బెండకాయలని వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. వైట్ రైస్ లెక్క అయితే డైరెక్ట్గా కలుపుకొని తినేసేయచ్చు. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల అడుగు భాగం అనేది మాడిపోకుండా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. bendakayafry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం డైరెక్ట్గా తినేసేయచ్చు. ఇది సైడ్ డిష్గా కాకుండా డైరెక్ట్గానే తినేసేయచ్చు. ఒక 15 నిమిషాల పాటు గ్యాస్ సిమ్లో పెట్టుకొని బెండకాయలు అన్నింటినీ వేయించుకున్న తర్వాత మూత పెట్టి వేయించుకోవాలి. బెండకాయలు అయితే బాగా వేగిపోయింది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం. ఇందాక సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సరిపోకపోతే ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్నాక ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని బెండకాయలని వేయించుకోవాలి. కారం మొత్తం బెండకాయలు పట్టేటట్టు వేయించుకున్నాక ఎంతో టేస్టీగా ఉండే bendakayafry రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.